తిప్పతీగ ఎలా పెంచుకోవాలి? మనం గత వీడియోలో తిప్పతీగ దాని ఉపయోగాల గురించి అనేక విషయాలు చెప్పడం జరిగింది. తిప్పతీగని మనం ఎక్కడి నుంచో దూరం నుంచి తెచ్చుకోవాల్సిన లేదు, విరివిగా అన్ని ప్రాంతాల్లో కూడా ఉంటాయి. వీటిని మనం పెరట్లోనే చిన్న గోళంలో వేసుకుంటే కూడా దీన్ని మనం పెంచుకోవడానికి వీలవుతుంది. తిప్పతీగని కనుక 2x1 ఉండేటటువంటి ఒక గోళంలో కనుక వేసుకుంటే కనుక దానికి ఆ విస్తీర్ణం సరిపోతుంది. సరైన ఎరువుల్ని, ఆవు పేడ ఎరువులను గట్రా వేయగలిగితే చాలా ఏపుగా పెరిగే అవకాశం ఉంటుంది. చూడండి, ఇక్కడ పెరటి తోటలో మేము వేసినటువంటిది దగ్గర దగ్గరగా 25 అడుగుల పొడవు పెరగడం అనేది జరిగింది. తిప్పతీగని ఇంటి దగ్గర వేసుకోవడం వల్ల మనకి అనేక లాభాలు ఉంటాయి. షుగరు, బీపీ లాంటి వ్యాధుల్ని నియంత్రిస్తుంది. అదే కాకుండా అది రోజు 2 ఆకులు కనుక దీన్ని తీసుకుంటే కనుక ఎటువంటి రోగాలు రావు. అంతేకాకుండా మన మనిషి యొక్క రోగనిరోధక శక్తి పెరగడానికి చాలా అవకాశాలు ఉంటాయి. తిప్పతీగని ఇంట్లో పెంచుకోవడం వల్ల ఎటువంటి నష్టాలు లేవు, ఆరోగ్యాన్ని కొని తెచ్చుకున్నట్లే. కాబట్టి తిప్పతీగ వల్ల నష్టాలు ఏమైనా ఉంటాయనేటటువంటి మూఢనమ్మకాలను మీరు నమ్మాల్సిన అవసరం లేదు. తిప్పతీగల్ని చిన్నపిల్లల నుంచి పండు ముసలి వరకు ఎవరు తీసుకున్నా సరే మోతాదు మేరకు ఎటువంటి ప్రమాదం లేనటువంటి మొక్క ఇది. దీన్ని పూర్వం కూరగా కూడా ఉపయోగించేవారు. ఇది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా దీనివల్ల రావు. మన గత వీడియోలో తిప్పతీగ యొక్క ఉపయోగం, దీని నుంచి జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలి, అదేవిధంగా దీని నుంచి కషాయం ఏ విధంగా తయారు చేసుకోవాలని చూపించడం జరిగింది. అలాగే దీని యొక్క గుర్తింపు విధానం కూడా తెలియజేయడం జరిగింది. వీలైన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఆ వీడియోలను మీరు చూడొచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇట్లా Gomata Ayurvedic nutrition and health education. Thank you.